నమస్కారం స్నేహితులారా, ఓ సాధారణ స్త్రీ నా వద్దకు వచ్చి అడిగింది, నేను ప్రతిరోజు పూజలు చేస్తాను, అన్ని సరిగ్గా చేస్తాను, అయినా ఇంట్లో సిరి సంపదలు నిలవడం లేదు. డబ్బు చేతిలో ఉండదు. కుటుంబ సభ్యులు తరచూ అనారోగ్యంతో ఉంటారు. ఈ సమస్యలకు సమాధానం ఈరోజు మీకు తెలుస్తుంది. ఇంటిగుడిలో దీపం గంటరోజు కడిగే నియమాల గురించి జాగ్రత్తగా వినండి. లేకపోతే ఇల్లంతా కష్టాల్లో మునిగిపోతుంది. మీ అందరినీ హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాను. మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఒక్క విషయం మర్చిపోవద్దు. పూజామందిరంలో గంట దీపం వెలిగించడంలో కొన్ని తప్పులు జరిగితే అదృష్టం తలకిందులు అవుతుంది. అలాంటి దురదృష్టం వస్తుంది. నిలబడటం కూడా కష్టమవుతుంది. ఇంట్లో సంపదలు ఆగపోతాయి. సంతోషాలు ఆవిరైపోతాయి. పేదరికం అలా కాళ్లు జాగపోతుంది. ఎంత ప్రయత్నించినా వదలదు. మీరు కూడా అనుకోకుండా ఆ తప్పులు చేస్తున్నారేమో, అందుకే డబ్బు చేతిలో నిలవడం లేదు. ఇంట్లో అశాంతి తిరుగుతోంది. విజయం దూరం నుంచి చేయి ఊపుతోంది. కాకుండా చేసే కొన్ని పొరపాట్లు అదృష్ట ద్వారాలను మూసేస్తాయి. అంతా చేజారిపోయిన తర్వాత మిగిలేది కేవలం చింత మాత్రమే అయితే భయపడకండి. ఈరోజు ఈ వీడియోలో ఇంటిగుడి రహస్యాలను చెబుతాను. ఇవి వింటే మీ హృదయం స్వయంగా అంటుంది, అమ్మ నా నిద్రాణమైన అదృష్టాన్ని మేలుకొలిపావు. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇది కేవలం సమాచారం కాదు, మీ జీవితాన్ని మార్చే బంగారు తాళం చెవి మా గురువుగారు చెప్పారు. చాలామంది పవిత్ర వస్తువులను దేవుని ప్రతీకగా గుడిలో పెడతారు, కాని అక్కడే పెద్ద తప్పు చేస్తారు. ఈరోజు ఇంటిగుడిలో ఏమి పెట్టాలి, ఏమి పెట్టకూడదు వివరంగా చెబుతాను. దీపం ఎప్పుడు వెలిగించాలి, వెలిగించేటప్పుడు ఏ మంత్రం చదవాలి, గంట ఎప్పుడు మోగించాలి, ఉదయమా సాయంత్రమా, ఎన్నిసార్లు మోగించాలి, శంఖం ఎలా ఎప్పుడు ఆదాలి, ఆదేటప్పుడు ఏ మంత్రం చదవాలి, దీపాన్ని రోజు కడగాలా కడగకూడదా, గుడిలో ఎన్ని విగ్రహాలు ఉంచాలి, ఎందుకు ఈ డెబ్బై ఎనిమిది చిన్న విషయాలు సాధారణంగా అనిపించవచ్చు, కాని ఇవి మీ అదృష్టంపై నేరుగా ప్రభావం చూపిస్తాయి. ఇలాంటి జ్ఞానం మీకు ఎక్కడా దొరకదు. లక్షలు ఖర్చు చేసినా సరే మేము కథలు అల్లము. ఇది జ్యోతిషశాస్త్రం, ధర్మశాస్త్రం, ఇషులవాణి నుంచి సేకరించిన జ్ఞానం మీకు సులభమైన తెలుగులో అందిస్తున్నాము. ఓ భక్తురాలు అడిగింది, అమ్మ నేను రోజు పూజ చేస్తాను కాని ఫలితం ఎందుకు రాదు? అంతేకాదు ఉన్నది కూడా పోతోంది. ఈ వీడియోలో ఆ రహస్యానికి కూడా సమాధానం చెబుతాను. మా లక్ష్యం మీకు నిజమైన సరైన సలహా ఇవ్వడం. మీ శ్రేయస్సు కోసమే ఏది చెప్పినా చెబుతాము. మీరు నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం, కాని ఒక్క మాట చెబుతాను, గుండెలపై చేయి వేసుకుని వినండి. ఈ నియమాలు పాటిస్తే మీ జీవితం సాగరంలో ఓడ దాటిపోతుంది. ఈ వీడియో చూసిన తర్వాత ఎలాంటి సమస్యలు మిమ్మల్ని వెంటాడవు. మీకు సరితప్పులు తెలిసే బుద్ధి ఉంది. సరే, ఇక సమయం వృధా చేయకుండా ఈ అద్భుత జీవన ప్రయాణాన్ని మొదలెడదాం. పూజ మన జీవితంలో అంతర్భాగం. ప్రతి ఒక్కరూ ఏదో ఒక దేవతను ఆరాధిస్తారు. కొందరు అమ్మవారి పాదాల వద్ద తలవంచుతారు.
మరికొందరు విష్ణుమూర్తి నామాన్ని స్మరిస్తారు. ఆ పూజలకు ఫలితం కూడా వస్తుంది. కాని చిన్న చిన్న తప్పులు ఆ ఫలితాన్ని అడ్డుకుంటాయి. ఈ పొరపాట్లు చాలా సాధారణంగా అనిపిస్తాయి. మనం వాటిని పట్టించుకోము, కాని శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి. పూజలో పూర్తి ఫలితం కావాలంటే ఈ నియమాలు తప్పనిసరే. ఈరోజు ఇంటిగుడిలో దీపం గంట సరైన ఉపయోగం గురించి చెబుతాను. దీపాన్ని రోజూ కడగాలా? పన్నెండు సార్లు సరిపోతాయా? లోహపు దీపమెప్పుడు ఎలా శుభ్రం చేయాలి? మట్టి దీపం వెలిగించే సరైన సమయం ఏది? గుడిలో ఏ రకమైన గంట శుభప్రదం? గంట ఎప్పుడు ఎన్నిసార్లు మోగించాలి? సాయంత్రం పూజలో గంట మోగించడం సరైందేనా? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో దొరుకుతాయి. అధురమైన ధ్యానం కొన్నిసార్లు హాని చేస్తుంది. అందుకే ఈ వీడియోను చివరి వరకు చూడండి. కొందరు వీడియోను ఇటూ అటు చూస్తారు, మధ్యలో దాటవేస్తారు. తర్వాత జీవితంలో విజయం ఎందుకు రాలేదని ఫిర్యాదు చేస్తారు. అర్థం చేసుకోండి, అధురమైన జ్ఞానం తీసుకుంటే ఫలితం ఎలా వస్తుంది? సత్యం చెప్పాలంటే కొందరు సినిమాలు, నాటకాలు, అసభ్యకరమైన వీడియోలు పూర్తిగా చూస్తారు, లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు. కాని మీ శ్రేయస్సు కోసం చెప్పే దానాన్ని అధూరంగా వదిలేస్తారు. తర్వాత జీవితంలో చీకటి ఎందుకని బాధపడతారు. ఈ ధ్యానం ఎక్కడా దొరకదు. పుస్తకాల్లో ఇంత సరళంగా ఉండదు. పండితులు ఉచితంగా చెప్పరు. ఈ అవకాశాన్ని వదిలేయడం అంటే మీ జీవితంలో సంపదను వదిలేయడమే. ఇప్పుడు నీవే నిర్ణయించు, చూడు లేదా పట్టించుకోకు. కాని చూసి అర్థం చేసుకున్న వారి రేపు ఖచ్చితంగా ప్రకాశవంతం అవుతుంది. ఇక మొదలెడదాం ఈ పవిత్రమైన జీవన పరివర్తన యాత్రను. మొదట మట్టి దీపం గురించి మాట్లాడదాం. ఈ సాధారణమైన దీపం చూడటానికి సామాన్యంగా ఉన్న శుభకరం. దీపావళి ఏదైనా పండుగ లేదా పెద్ద పూజలలో మట్టి దీపం వెలిగించడం విశేషం. ఇంటి గుడిలో లేదా గుమ్మం వద్ద దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లోకి అడుగు పెడుతున్నట్లు అనిపిస్తుంది. కానీ జాగ్రత్త, గుడిలో ఉంచే మట్టి దీపం నియమాలు వేరు. ఒకసారి ఉపయోగించిన మట్టి దీపాన్ని మళ్లీ గుడిలో పెట్టకూడదు. మట్టి దీపమే శుభప్రదం. ఇలా చేస్తే వాస్తు దోషాలు దూరమవుతాయి. ఇంట్లో సిరి సంపదలు నిలిచి ఉంటాయి. ఇక ముందు ఈ వీడియోలో గంట రహస్యాల గురించి చెబుతాను. ఇవి మీకు ఎప్పుడు చెప్పలేదేమో కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇంకా ఒక చిన్న విన్నపం, మీరు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. వీడియోకు ఒక మంచి లైక్ కొట్టండి, లేదా శుభనామాన్ని కామెంట్లో రాయండి. మేము అప్పుడప్పుడు రాసుల ఆధారంగా సమస్యలకు పరిష్కారాలు చెబుతాం. ఇప్పుడు లోహపు దీపాల గురించి మాట్లాడదాం. మీరు చూసే ఉంటారు, ఇత్తడి రాగదీపాలు ఉపయోగిస్తారు. ఇవి అందంగా ఉండటమే కాదు, ధార్మికంగా గొప్ప ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. కాని వీటిని కేవలం వెలిగించడం సరిపోదు. వీటిని శుద్ధి చేయడం కూడా అంతే ముఖ్యం. రోజూ గంగాజలంతో కడగాలి. గంగాజలంతో శుద్ధి చేస్తే దీపం పవిత్రమవుతుంది.
ఇంట్లో సానుకూల శక్తి చుట్టూ వ్యాపిస్తుంది. వారంలో పన్నెండు సార్లు మాత్రమే కడిగితే అవి పూర్తిగా సిద్ధం కావు. కాబట్టి దీన్ని రోజూ అలవాటు చేసుకోండి. ఇప్పుడు ఇంటిగుడి గంట గురించి చెబుతాను. ఇత్తడి గంట శబ్దం నీవు విన్నావా? అది వాతావరణంలోని ప్రతికూల శక్తిని తక్షణం తొలగిస్తుంది, సానుకూలతను పెంచుతుంది. కాని దీన్ని ఎప్పుడు దక్షిణ దిశలో పెట్టకు, అది అశుభం. గంటను గుడి దగ్గర లేదా గుమ్మం వద్ద ఉంచు. గరుడ బొమ్మ ఉన్న గంట అత్యంత శుభప్రదం. దీని గరుడ గంట అంటారు. ఇది అత్యంత పవిత్రమైనది, ఫలవంతమైనది. గంట ఎన్నిసార్లు మోగించాలి? భోగం పెడుతున్నప్పుడు గంటను ఐదుసార్లు మోగించు. అలా చేస్తే దేవుడు భోగాన్ని త్వరగా స్వీకరిస్తాడు. పూజ సమయంలో గంటను గట్టిగా లేదా నిరంతరంగా మోగించకు, మోగించడం సరిపోతుంది. గంటను ఎప్పుడు కుడి చేత్తో మోగించుదాని ముఖం గుడివైపు ఉండాలి. గుర్తుంచు, ఉదయం పూజలోనే గంట మోగించడం శుభం. సాయంత్రం పూజలో గంట మోగించడం మానుకో. శాస్త్రాలు దీన్ని సరైంది కాదంటాయి. ఈ నియమాలు పాటిస్తే నీ పూజ చాలా ఫలవంతం అవుతుంది. ఈ చిన్న విషయాలు సాధారణంగా అనిపించవచ్చు, కాని నీ అదృష్టంపై ఇవి గాయమైన ప్రభావం చూపిస్తాయి. ఇంకో ముఖ్యమైన విషయం చాలామంది పట్టించుకోరు. మీరు బయటి గుడికి వెళ్తే గుడిలోకి అడుగు పెట్టగానే గంట మోగించండి. కు వస్తున్నప్పుడు గంట మోగించాల్సిన అవసరం లేదు. గంట మోగించడం కేవలం శబ్దం కాదు, అది దేవునికి సంకేతం. ప్రభువు, నీ దర్శనానికి వచ్చాను, నీ శరణులో ఉన్నాను. ఒకసారి గంట మోగించడం అంటే నీవు దేవుని దర్బారులోకి ప్రవేశించావు, పూజ మొదలెట్టావు. రెండుసార్లు మోగించడం అంటే నీ మనసులోని ప్రార్థనను దేవుని ముందు ఉంచావు. ఇప్పుడు కొన్ని రహస్యాలు చెబుతాను. ఎవరు చెప్పనివి. ఈ విషయాలను జాగ్రత్తగా విను. ఇవి నీ పూజను మరింత ఫలవంతం చేస్తాయి. అంతకుముందు ఒక చిన్న విన్నపం, కామెంట్లో జై లక్ష్మీమాత అని రాయండి. మీ ఈ మాటలు మాకు ఆశీర్వాదంలో ఉంటాయి. వీడియోను లైక్ చేస్తే మా ఉత్సాహం రెట్టింపవుతుంది. ఈ ఉత్సాహమే మీకోసం మరిన్ని ఆధ్యాత్మిక విషయాలను తెచ్చే శక్తినిస్తుంది. ఇప్పుడు ఇంటిగుడి నియమాల గురించి చెబుతాను. పూజ చేసేటప్పుడు నీ ముఖం తూర్పు దిశవైపు ఉండాలి. ఈ దిశ అత్యంత శుభప్రదం. సూర్యుని మొదటి కిరణాలు ఇక్కడి నుంచే వస్తాయి. అవి సానుకూల శక్తితో నిండి ఉంటాయి. పడమర దిశలో కూడా పూజ చేయవచ్చు, కాని తూర్పు దిశ లాభం ఎక్కువ. ఇంటి మెట్ల దగ్గర గుడిని నిర్మించడం అశుభం. కులశక్తి ఎక్కువగా ఉంటుంది. దేవుని ఆసనం ఎప్పుడూ నీ ఆసనం కంటే ఎత్తుగా ఉండాలి. కనీసం పది అంగుళాల ఎత్తు తప్పనిసరి. దేవుని విగ్రహాన్ని నేరుగా నేలపై ఉంచకు, అది అశుభం. ఎత్తైన ఆసనం గుడిలో సానుకూలతను నిలిపి ఉంచుతుంది. పూజ సమయంలో ఎప్పుడూ చాపలేదా ఆసనంపై కూర్చో. ఇది సౌకర్యవంతమే కాదు, శ్రద్ధను స్థిరంగా ఉంచుతుంది. నీ ఆసనం దేవుని ఆసనం కంటే ఎత్తుగా ఉండకూడదు. ఇది దేవుని పట్ల గౌరవాన్ని చూపిస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం, గుడిలో ఎప్పుడు వాడిన పుష్పాలు లేదా వాడిపోయిన పూలు ఉంచుకు. వాడిన పుష్పాలు అశుభం, అవి ప్రతికూల శక్తిని పెంచుతాయి.
ఎప్పుడు తాజా సుగంధభరితమైన వికసించిన పుష్పాలనే దేవునికి సమర్పించు. పూలు వాడిపోయి నల్లగా మారినప్పుడు వాటిని గౌరవంగా మట్టిలో పాతిపెట్టు. ఇలా చేస్తే ప్రతికూల శక్తి దూరమవుతుంది. మీ ఇంట్లో పవిత్రత నిలిచి ఉంటుంది. ఇంకో ముఖ్యమైన నియమం, మీరు నిద్రించే గదిలో గుడిని నిర్మించుకు. పరిస్థితుల వల్ల గుడిని పడక గదిలోనే ఉంచాల్సి వస్తే రాత్రిపూట గుడిని కప్పేయి, లేదా దానిపై తెరవేయి. ఇలా చేస్తే గుడి నుంచి వచ్చే శక్తి నీ నిద్రను భంగం చేయదు. ఇంట్లో శాంతి పూజలో ఏకాగ్రత నిలిచి ఉంటాయి. ఇంకో విశేషమైన విషయం, ఎప్పుడు నలుపు బట్టలు ధరించి పూజ చేయకు. సనాతన సంప్రదాయంలో నలుపు బట్టలు మనసులో భారాన్ని, ప్రతికూల భావాలను తెస్తాయి. అవి పూజ శక్తిని బలహీనం చేస్తాయి. ఎప్పుడూ శుభకరమైన తేలికైన రంగు బట్టలు ధరించు. అప్పుడు మనసు శాంతితో పవిత్రతో నిండి ఉంటుంది. ఇంటిగుడిలో ఏ వస్తువులను ఉంచకూడదో తెలుసుకుందాం. ఏ దేవత విగ్రహమైనా ఒక్కటే ఉంచు. ఒకటి కంటే ఎక్కువ చిత్రాలు లేదా విగ్రహాలు శక్తి సమతుల్యతను దెబ్బతీస్తాయి. పూజ ప్రభావాన్ని తగ్గస్తాయి. ఒకే రూపానికి స్థానం ఇవ్వు. శక్తిని జీవితంలో నీటిలా ప్రవహిస్తుంది. ఇంట్లో శివలింగం ఉంచడం అత్యంత పవిత్రం. కాని దాన్ని సరైన దిశలో ఉంచు. ఎప్పుడూ ఉత్తరం లేదా తూర్పు దిశలో ఉంచు. శుచిగా ఉన్న చోటే స్థాపించు. శబ్దం మురికి ఉన్న చోట శివలింగం పెట్టకు. దేవుని విరిగిన విగ్రహాలు లేదా చిరిగిన చిత్రాలను వెంటనే తొలగించు. విరిగిన విగ్రహం పవిత్రతను తగ్గస్తుంది. సానుకూల శక్తి ప్రవాహానికి అడ్డుపడుతుంది. గా వాటిని త్యజించు. శంఖం దేవుని కృప ప్రతీక. గోముతి చక్రం ఇంట్లో సమృద్ధిని తెస్తుంది. జలం వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. జలాన్ని రోజు మార్చు. ఈ పవిత్ర వస్తువులను ఎప్పుడూ శుచిగా ఉంచు. రోజు గుడిని శుభ్రం చేయమురికి ప్రతికూల శక్తిని తెస్తుంది. మనసు దెబ్బతింటుంది. గుడిని అందంగా, వ్యవస్థితంగా, సుగంధంతో ఉంచు. అప్పుడు మనసు సహజంగా దేవునిలో లీనమవుతుంది. ఇప్పుడు ఇంటిగుడి నియమాల గురించి చెబుతాను. గుడి ఎప్పుడూ ఇంటి నిశ్శబ్ద పవిత్రమైన మూలలో ఉండాలి. ఉత్తర తూర్పు దిశలో ఉంటే అత్యంత శుభం. ఈ దిశ సానుకూల శక్తిని సంచరింపజేస్తుంది. నీ పూజను మరింత ప్రభావవంతం చేస్తుంది. గుడి పడకగది లేదా వంటగది దగ్గర ఉండకూడదు. ఆ ప్రాంతాలు రోజువారీ హడావిడితో నిండి ఉంటాయి. అక్కడ ప్రతికూల శక్తి పెరిగే అవకాశముంది. గుడి చుట్టూ శుచిగా వ్యవస్థంగా ఉంచు. అప్పుడు నీ మనసు పూజలో ఏకాగ్రతతో ఉంటుంది. ఇప్పుడు దీపం గురించి, దాని నియమాల గురించి చెబుతాను. దీపం వెలిగించడం కేవలం సంప్రదాయం కాదు. ఇది దేవుని ఆశీస్సులు, కృపలను మీ ఇంట్లోకి తెచ్చే ప్రకాశం. దీపాన్ని ఎప్పుడు దేవుని విగ్రహం ముందు ఉంచుదాని వెలుగు నేరుగా దేవుని వద్దకు చేరాలి. అప్పుడు గుడి పవిత్రతతో నిండిపోతుంది.
వెలిగిన దీపాన్ని ఎప్పుడు వెలిగించుకు. పూజ సమయంలో ఒకేసారి రెండు దీపాలు, ముఖ్యంగా నీటి నెయ్యి దీపాలు వెలిగించుకు. వాటి శక్తులు వేరు. తప్పుగా వెలిగస్తే పూజ శక్తి తగ్గపోతుంది. వాస్తు ప్రకారం నెయ్యి దీపం ఎడమవైపు, నీటి దీపం కుడివైపు ఉంచడం శుభం. కానీ దీపాన్ని ఎప్పుడూ పడమర దిశలో ఉంచుకో. ఉత్తరం లేదా తూర్పు దిశలు ఉత్తమం. దీపం బత్తి ముఖం కూడా ఈ దిశల వైపు ఉండాలి. అప్పుడు సానుకూల శక్తి ఎక్కువగా ప్రవహిస్తుంది. నెయ్యి దీపంలో పత్తి బత్తి, నీటి దీపంలో ఎర్రమూలి బత్తివాడు. పత్తి బత్తి వెలుగు స్థిరంగా సిద్ధంగా ఉంటుంది. ఎర్రమూలి బత్తి శుభశక్తిని సంచరింపజేస్తుంది. లేదా ప్రత్యేక సందర్భాల్లో అమ్మవారు లక్ష్మీదేవి ముందు గుండు బత్తి దీపం వెలిగించకు, అది అశుభం. ఇంకో నియమం గుర్తుంచు, నెయ్యి దీపం వెలిగించిన వెంటనే నీటి దీపం వెలిగించుకు కొంచెం అంతరముంచు. అప్పుడు వాతావరణంలో సమతుల్యత, పవిత్రత నిలిచి ఉంటాయి. ఈ చిన్న నియమాలు మీ ఇంట్లో శాంతిని, సమృద్ధిని నిలబెడతాయి. మీ పూజను మరింత ఫలవంతం చేస్తాయి. జాగ్రత్తగా విను. ఎప్పుడు దేవుడు మేల్కొని ఉన్న సమయంలో వెలిగించు. ఉదయం నిశ్శబ్దమైన పవిత్రమైన సమయంలో, సూర్యుని మొదటి కిరణాలు భూమిని తాకుతున్నప్పుడు ఆ సమయంలో పూజ చేస్తూ దీపం వెలిగించు. సాయంత్రం ఆరతి సమయంలో, రోజు శ్రమ దిగిపోతున్నప్పుడు, వాతావరణం శాంతం అవుతున్నప్పుడు దీపం వెలిగించు. ఆ సమయం వాతావరణాన్ని మరింత పవిత్రం చేస్తుంది. ఈ రెండు సమయాలు పూజ కోసమే కాదు, ఆత్మీయ శక్తిని అనుభవించడానికి కూడా ఉత్తమం. ఈ సమయాల్లో దీపం వెలిగించడం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది. నీ మనసు నిర్మలం అవుతుంది. ఏడవ విషయం, దీపం వెలిగించడం కేవలం ధార్మిక నియమం కాదు. వాస్తుశాస్త్రం, జ్యోతిష్య శాస్త్రంలో దీనికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. దీపం వెలిగించడం వల్ల సానుకూల శక్తి సంచరిస్తుంది. మన జీవితంలోని చక్రాలను సమతుల్యం చేస్తుంది. ప్రతికూలతను తొలగించి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. మనస్కు శాంతిని ఇస్తుంది. దీపం యొక్క స్థిరమైన వెలుగుదేవుని ఆశీస్సులు నీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తాయి. కాబట్టి దీపం వెలిగించేటప్పుడు ఈ నియమాలను తప్పక పాటించు. ఈ నియమాలే దేవుని కృపను నీ జీవితంలో స్థిరంగా ఉంచుతాయి. ఇంట్లో సానుకూల శక్తి నిరంతరం ప్రవహిస్తుంది. ఈ ధ్యానం కామెంట్లో తప్పక చెప్పండి. మీరు లక్ష్మీదేవి యొక్క నిజమైన భక్తులైతే, ఆమె ప్రేమ ఆశీస్సులు ఎప్పుడూ మీ ఇంట్లో ఉండాలని కోరుకుంటే ఈ వీడియోను హృదయపూర్వకంగా లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో జై లక్ష్మీమాత అని రాయండి. ఈ విషయాలు మీ ఆసక్తిని దృష్టిలో ఉంచుకొని పంచుకున్నాము. జ్యోతిషం, ధర్మం యొక్క ఉపాయాలను మీ ఆస్థాతో, విశ్వాసంతో అనుసరించండి. మా లక్ష్యం మీకు సరైన దిశ, ఉత్తమ సలహా ఇవ్వడం, ఏ దావా చేయడం కాదు. ఈ వీడియో నీకు నచ్చిందా? తప్పక లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేయి. ధన్యవాదాలు. లక్ష్మీదేవి కృప ఎప్పుడూ నీపై ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.